Hello friends, A P government Chandrababu Naidu గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, నరేంద్ర మోడీ గారికి విజ్ఞప్తి చేస్తున్నామండి. ఈ తుఫాను దాటికి ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఈ శనిగి రెండున్నర ఎకరా శనిగి పెరికాము. ఇలా మొత్తం పంట మొత్తం రొంపిచర్ల మండలం గానుగచింత గ్రామం జగడమారిపల్లి, ఆవల Chandraiah నా పేరు అండి. ఇటు చూడండి, ఎక్కడ కానీ ఈ మొత్తం పంట రెండున్నర ఎకరా వేసాను. ఈ రెండున్నర ఎకరా పంటలో ఎక్కడ కానీ ఒక కాయ కానీ మేము తీయటం లేదు. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఎక్కడ చూసినా మొత్తం మొలకలు, కాయలు మొలకలు తప్ప కాయ అనేదే లేదు. మొత్తం పంట అయితే దగ్గర దగ్గర ఇరవై ఇరవై ఐదు మూటలు అయింది. ఇలా చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎక్కడ కానీ మొత్తం కుళ్ళిపోయి అలాగే మొలకలు ఎక్కువగా మొలకలు ఎక్కువ వచ్చేసాయి. ఏ కాయ కానీ తినేదానికి కానీ పనికిరాదు, ఇలా దేనికి కానీ పనికిరాకన్నా ఈ రెండున్నర ఎకరా ఎక్కడ కానీ ఏమీ లేకన్నా మా మాదిగలకు కన్నీరు మిగిలిచ్చింది. కాబట్టి మీరందరూ కూడా చూడండి ఫ్రెండ్స్. ఏవో గారికి కూడా చెప్పాము, మేడం గారు ఫోటోలు తీసుకుని ఇచ్చి ఇవ్వండి అనింది. వాళ్ళ మేడం కూడా వచ్చి చూసింది. ఎక్కడ కానీ ఒక రవ్వ అనేది లేకున్నా మొత్తం మొలకలు వచ్చేసి ఇలా కుళ్ళిపోయింది. వర్షం చూడండి, ఏ మాత్రం కానీ పనికి రాకన్నా కుళ్ళిపోతో వాటిలో కూడా మొలకలు వచ్చేసినాయి చూడండి ఫ్రెండ్స్. మొత్తం మొలకలే మీకు బాగా కనిపిస్తుంది. ఈ రెండున్నర ఎకరా చేను ఎక్కడ కానీ ఒక్కటే ఒక ఒక చెట్లో కూడా ఒక కాయ లేకున్నా మొత్తం కాయలు పంటంతా పెరిగిన తర్వాత ఇలా వర్షం వచ్చి ఈ వర్షానికి పూర్తిగా పూర్తిగా అంటే పూర్తిగా ఏమీ లేకున్నా పూర్తిగా దెబ్బతినేసింది. చూడండి ఫ్రెండ్స్, చూడండి. ప్రభుత్వానికి మా గోడును తెలిపాం. ఆ ప్రభుత్వ సహకారాలు అందించకపోతే రైతు ఏమైపోతాడు కూడా చూడండి ఫ్రెండ్స్. మొత్తం మొలకలు ఎక్కడ కానీ ఒక కాయ అంటే ఒక కాయ కూడా తినేదానికి కానీ మనకి చెట్లు ఎన్ని చెట్లు ఉన్నాయో ఇదిగో చూడండి. ఈ చెట్లు కూడా చూడండి, ఎన్ని చెట్లు ఉన్నాయి, చెట్టుకు చెట్టు చెట్టుకు మొలకలు ఇలా చూడండి, అంతా మొలకలు ఏమి కానీ ఈ రెండున్నర ఎకరా భూమిలో ఎక్కడ కానీ కనీసం ఒక అద్దరు కాయలు తినే పరిస్థితి అయితే లేదు. దాదాపుగా యాభై వేల దాకా పెట్టుబడి పెట్టాను. చెనిక్కి కాయ కొనిన దానికి, దున్నిన దానికి, మరి పెరిగిన దానికి, పంట అంతా ఇది చేసిన దానికి మొత్తం పెట్టాను. ఎటు చూసినా మొత్తం ఇదంతా అంతా అదే ఫ్రెండ్స్. మొత్తం ఇంకా చాలా ఉంది. ఇదే కాదు చూడండి ఫ్రెండ్స్, ఇదంతా చూడండి, ఎక్కడ కానీ ఏ ఒక్క చెట్టు కానీ కాయ ఒక కాయ కన్నా కాయ ఏమన్నా ఉందో చూడు, మొత్తం మొలకలే.
ఇక్కడ కొద్దిగా అదరాబదరా వర్షం వస్తుంది. ఆడికి మనసు ఉండక ఒక ఎంత ఒక నాలుగైదు బార్లు అయితే అదిగో అక్కడ పట్టకాడేసాను, ఆడేసాను. కానీ అంతలెక్కే వర్షం వచ్చేసి అంటే పని పెరిగిన అంటే ఇప్పుడు ఇది పెరిగి దగ్గర దగ్గర పదహైదు ఇరవై రోజులు కావస్తుంది. వర్షం పడతానే ఉంది కాబట్టి ఏమీ చేయలేని పరిస్థితి ఫ్రెండ్స్. ఇదో ఉడ్డలేసాను, ఎద్దాం అనుకున్న కాయలు చూడండి ఇలా రాలిపోయి మొలకలు, విపరీతమైన పంట నష్టం చూడండి. ఇదంతా మొత్తం ఇది గుడ్డ వచ్చి రెండున్నర ఎకరా, రెండున్నర ఎకరాల కనీసం ఒకే ఒక సేరు కాయలు కూడా తినేదానికి కానీ దేనికి పనికిరాకన్నా మొత్తం మొత్తం మొలకలే ఫ్రెండ్స్, మొత్తం మొలక వచ్చేసింది. దయచేసి ప్రభుత్వం ఏదైనా సహాయం అందించకపోతే ఎలా బ్రతకాలో కూడా తెలిసిన పరిస్థితులు అయిపోయినాము. భూమి మొత్తం ఇదంతా మొత్తం భూమి అంతా ఏమి కానీ ఒకే ఒక అద్దడి కాయలు కూడా మిగిలించుకున్న ఈ వాన, ఈ తుఫాన్ దాటికి మొత్తం కోల్పోయాం, సర్వం కోల్పోయాం. దయచేసి మాకు ఏదన్నా మేలు చేయాలని ప్రభుత్వాన్ని రెండు చేతులు ఎత్తి వేడుకుంటున్నాం. మాలాంటి దళితులకు ఏదైనా సహకారాలు అందించాలని ప్రభుత్వాన్ని కోరుకుంటూ, అలాగే ఏఓ గారిని, అగ్రికల్చర్ ఆఫీసర్ గారు ఏఓ గారిని, అలాగే ఎంఆర్ఓ గారిని, ఆర్ఐ గారిని, మా బాబురెడ్డి గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం ఫ్రెండ్స్. ఖచ్చితంగా మాకు ఏదైనా సహకారాలు అందించమని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మరొక్కసారి లోకేష్ గారికి ధన్యవాదాలు చెప్పి ఉన్నాం. మమ్మల్ని అటు ఆదుకోమని వాళ్ళని వేడుకోవటం తప్ప మాకైతే ఏ గతి లేదు. ఇలా చూడండి, మా పంట మొత్తం ఇలా చాలా నష్టపడిపోయినాం. దగ్గర దగ్గర యాభై నుంచి అరవై వేలు దాకా ఖర్చు పెట్టుకున్నా, కానీ కనీసం ఒక ఒక అద్దడ కాయలు కూడా తినే ఒక సొలిగా కాయలు అంటారు, అటు తినే.